ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయిబాబా సచ్చరిత్రం 24వ అధ్యయనం. 24వ అధ్యయనంలో ఏ ఏ కథలు ఉన్నాయో చూద్దాం. బాబా హాస్యము, చమత్కారం, శనగల లీల, హేమాడ్ పంత్, సుధామ, అన్నా చించనీకర్, మావీషాబాయి అనుభవములు. వీళ్ళ యొక్క అనుభవములు ఏ విధంగా ఉన్నాయో ఈ అధ్యయనంలో చూద్దాం. ఈ అధ్యయనంలో కానీ వచ్చే అధ్యయనంలో కానీ ఫలానది చెప్పదగుట ఒక విధముగా అహంకారమే. మన సద్గురు పాదములకు అహంకారములు సమర్పించిన గాని మన ప్రయత్నమునందు జయమును పొందెదము. మన అహంకార రహితులు అయినచో, అంటే అహంకారాన్ని వదిలిపెట్టినప్పుడు మన జయము నిశ్చయము. సాయిబాబాను పూజించుటచే ఇహ పర సౌఖ్యములు రెండును పొందవచ్చును. మన మూల ప్రకృతి యందు పాతుకొని శాంతి సౌఖ్యములను పొందెదము. కాబట్టి ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు గౌరవాధరములతో సాయిబాబా లీలలను వినవలెను, మననము చేయవలెను. దీనిని నెరవేర్చినచో వారు సులభముగా జీవిత పరమావధిని పొందెదరు. తుదకు మోక్షానందమును పొందెదరు. అంటే బాబావారి మీద మనం నమ్మకం ఉంచి భక్తితో నిష్ఠతో ఆయన్ని మనం పూజించడమే కాకుండా ఆయన చెప్పేవన్నీ కూడా మనం ఆచరిస్తే మనం మోక్షాన్ని పొందుతాము అని చెప్తున్నారు. సాధారణముగా నందరూ హాస్యము చమత్కార భాషణమన్న నిష్టపడెదరు, కానీ తాము హాస్యాస్పదులగుట కిష్టపడరు. అంటే హాస్యాన్ని నవ్వుకోవడం కానీ చమత్కారం చేస్తూ ఉంటే వినడం కానీ చేస్తారు, కానీ వాళ్ళు నవ్వుల పాలు కావాలని ఎవరు ఇష్టపడరు కదా. కానీ బాబా చమత్కార మార్గమే వేరు, బాబా వారి యొక్క చమత్కారమే వేరు. అది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అది అభినయముతో కూడినప్పుడు చాలా సంతోషముగా నీతిదాయకముగా నుండెడిది. కావున ప్రజలు తాము వెక్కిరింత పాలైనప్పటికీ అంతగా బాధపడేవారు కారు. హేమాడ్ పంత్ తన విషయమునే ఈ క్రింది విధంగా తెలుపుచున్నాడు. బాబావారి యొక్క చమత్కారమే వేరనమాట. కానీ బాబావారు కొంచెం వెక్కిరించినట్టుగా ఉన్నప్పటికీ కూడా ఆ వెక్కిరింతకి భక్తులు బాధపడేవారు కాదనమాట. దాని ద్వారా ఒక మెసేజ్ని తెలుసుకునేవారనమాట. శనగల కథ. షిరిడీలో ఆదివారం నాడు సంత జరిగేది. చుట్టుపక్కల పల్లెల నుండి ప్రజలు వచ్చి వీధులలో దుకాణములు వేసుకుని వారి సరుకులు అమ్ముకొనుచుండెడివారు. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు మసీదు నిండుచుండెను. ముఖ్యముగా ఆదివారము నాడు కిక్కరిసి పోవుచుండెను. ఒక ఆదివారము నాడు హేమాడ్ పంత్ సాయిబాబా ముందు కూర్చుని బాబా పాదములుత్తుచు మనస్సునందు జపం చేయుచుండెను. బాబా ఎడమవైపు శ్యామ, కుడివైపు వామన్ రావు ఉండిరి. శ్రీమాన్ బూటి, కాకాసాహెబ్ దీక్షితులు మొదలగు వారు కూడా నుండిరి. శ్యామ నవ్వుచూ అన్నాసాహెబ్తో, నీ కోటుకు శనగ గింజలంటుకొని ఉన్నాయి చూడుము అనెను. అట్లనుచు హేమాడ్ పంత్ చొక్కా చేతులను తట్టగా శనగ గింజలు నేలరాలెను. హేమాడ్ పంత్ తన చొక్కా ఎడమ చేతి ముందు భాగమును చాచెను. అందరికీ ఆశ్చర్యం కలుగునట్టు కొన్ని శనగ గింజలు కిందకు దొర్లుట ప్రారంభించెను. అక్కడున్న వారు వానిని ఏరుకొనిరి. ఆ హేమాడ్ పంత్ బాబా వారికి సేవ చేస్తూ ఉంటే శ్యామ అంటాడనమాట, హేమాడ్ పంత్ కోట్ వేసుకుంటాడు, కోటికి ఒక శనగ గింజ అంటుకొని ఉంటుంది, చూడు శనగ గింజ అంటుకోయింది అంటే ఆయన ఇట్లా చేల్చేస్తే ఆ కోటులో ఎక్కడో ఉంటే అవి రాలుతాయన్నమాట. రాలితే ఆయనకు అది అర్థం కాదు హేమాడ్ పంత్కి ఫస్ట్. ఈ సంఘటన హాస్యమునకు తావిచ్చాను. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపడిరి. ఎవరికి తోచునట్టు వారు శనగలు చొక్కా చేతిలో నెట్లు ప్రవేశించియుండునో ఊహింపనారంభించిరి. శనగుల చొక్కాలో నెట్లు దూరి ఎచుటకు నిలువగలిగినవో హేమాడ్ పంత్ కూడా గ్రహించలేకుండెను. ఎవరికి సరియైన సమాధానం తోచక జవాబునివ్వనప్పుడు అందరూ ఈ అద్భుతమును కాశ్చర్యపడుచుండగా బాబా వీనికి అంటే అన్నాసాహెబ్కి, అన్నాసాహెబ్ దాబోల్కర్ అంటే ఆయన పేరే హేమాడ్ పంత్ అనమాట. బాబా వారు అన్నాసాహెబ్ అనుకోకుండా హేమాడ్ పంత్ అంటూ ఉంటాడనమాట. తానొక్కడే తిను దుర్గతి దుర్గన మొకటి గలదు అంటే ఎవ్వరికీ పెట్టకుండా ఎవ్వరికీ ఇవ్వకుండా తనొక్కడే తింటాడు, అది దుర్మార్గపు బుద్ధి అని చెప్తున్నాడు. ఈనాడు సంతరోజు శనగులు తినుచు ఇక్కడకు వచ్చినాడు. వాని నైజం నాకు తెలియను. ఈ శనగలే దానికి నిదర్శనం. ఈ విషయములో నేమి ఆశ్చర్యమున్నది అనిరి. హేమాడ్ పంత్ ఈ విధంగా అంటున్నాడు, బాబా నేను సంతకే పోలేదు, కానీ బాబా వారు ఎన్ని మాటలు నన్ను అంటున్నారే, నిష్ఠూరుస్తున్నాడే అని బాధపడుతూ ఈ విధంగా అంటున్నాడు. బాబా నేనెప్పుడూ ఒంటరిగా తిని ఎరుగను, అయితే ఈ దుర్గణమును నాపై నేల మోపెదవు. ఈనాటికి ఎన్నడూ షిరిడీలోని సంత నేను చూచియుండలేదు. ఈ దినము కూడా నేను సంతకు పోలేదు. అట్లయినచో నేను శనగలు నెట్ల కొనియుంటిని? నేను కొననప్పుడు నేనెట్లు తినియందును? నా దగ్గర నున్న వారికి పెట్టకుండా నేనెప్పుడేమియో తిని ఎరుగను. అవును ఆ బాబా అంటాడనమాట. నేను ఎప్పుడూ కూడా నా పక్కన ఉండే వాళ్ళకి పెట్టుకోకుండా తినను బాబా, ఎందుకు బాబా నన్ను నిష్ఠూరంగా అంటున్నావు అని హేమాడ్ పంత్ బాబా అన్న మాటలకు బాధపడుతూ ఈ విధంగా సమాధానం చెప్తే అప్పుడు బాబా వారు అంటారనమాట.
బాబా: అవును, అది నిజమే. దగ్గరున్న వానికిచ్చెదవు. ఎవరును దగ్గర లేనప్పుడు నీవు గాని నేను గాని ఏమి చేయగలము? కానీ నీవు తినుటకు ముందు నన్ను స్మరింతువా? నేనెల్లప్పుడూ నీ చెంత లేనా? నీవేదైనా తినుటకు ముందు నాకు అర్పించుచున్నావా? ఇక్కడ బాబావారి యొక్క బోధన ఏంటంటే, మనం ఏదైనా తింటున్నప్పుడు మొదటగా బాబావారికి సమర్పించాలి. అది ఏ విధంగా సమర్పించాలి అంటే ఈ విధంగా అనుకోవాలన్నమాట. షిరడీ సాయి సమర్పయామి. మనం భోజనం చేసే ముందు చేతులు జోడించి షిరడీ సాయి సమర్పయామి అంటే బాబావారికి అర్పించినట్టే. బాబావారికి అర్పించినది అయిపోయిన తర్వాత మనం భుజించవచ్చు. నేనైతే ఈ విధంగానే చేస్తా. భోజనం చేసే ముందు ప్లేట్లో వడ్డించుకున్న తర్వాత చేతులు జోడించి షిరడీ సాయి సమర్పయామి అని మనసులో అనుకొని 3 సార్లు అనుకున్న తర్వాత తింటానన్నమాట. సో ఈ విధంగా చెయ్యవచ్చు. అంటే అప్పుడు అంటే మన ముందర ప్రత్యక్షంగా ఒక వ్యక్తి ఉంటేనే మనం ఇస్తామా? ఆ వ్యక్తి లేకున్నప్పుడు అంటే బాబావారు చెప్పేది గురువు గురించి, దైవం గురించి. దైవం ఎప్పుడూ నిన్ను అంటి పెట్టుకొని ఉంటాడు. ఒక మనిషిలో దైవాన్ని చూడాలి అని చెప్తున్నప్పుడు నువ్వు నిజంగా బాబావారు ఉన్నారు నీతోనే అనే భావన చెందుతున్నప్పుడు కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆయన్ని స్మరిస్తే, స్మరించి ఆయనకి సమర్పయామి అంటే ఆయనకే చెందుతుంది కదా అని బాబావారు ఇక్కడ చెప్పడం అన్నమాట. మనం కష్టం వచ్చినప్పుడు దేవుడా అనేది కాదు, మనం దైవాన్ని మనతోనే ఉన్నాడు, మనం చేసే పనిలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, మన పక్కనే ఉన్నాడు అనే భావన ఉన్నప్పుడు ఇది కూడా ఉండాలి అంటున్నాడు అనమాట బాబావారు. ఏదైనా తినేకి ముందు ఒక్కసారి దైవానికి సమర్పయామి అని బాబావారికి షిరడీ సాయి సమర్పయామి అని మనసులో తలుచుకొని ఆరగిస్తే మొదట ఆయనకు సమర్పించినట్టే అవుతుంది. అది బాబావారి యొక్క ఇది చెప్పడం అనమాట, ఆయన యొక్క అభిప్రాయం. మనం అది ఫాలో కావాలని. ఇందులో నీతేంటో మనం తెలుసుకుందాం. ఈ సంఘటనను బాబా ఏమని చెప్పిరో జాగ్రత్తగా గమనించెదము. పంచేంద్రియముల కంటే ముందే మనస్సు, బుద్ధి విషయానందము అనుభవించును కనుక మొదలే భగవంతుణ్ణి మొదలే భగవంతుని స్మరించవలెను. ఇట్లు చేచినచో నిధి కూడా ఒక విధముగా భగవంతుని కర్పితమగును. విషయములను విడిచి పంచేంద్రియములు నుండలేవు కనుక ఆ విషయములను మొదట గురువును కర్పించినచో వాని యందు అభిమానము సహజముగా అదృశ్యమైపోవును. ఇవ్వదముగా కామము, క్రోధము, లోభము మొదలగు వాని గూర్చిన వృత్తములన్నింటినో ఆలోచనలను మొట్టమొదట గురువుని కర్పించవలెను. ఈ అభ్యాసం ఆచరించినచో దేవుడు వృత్తములన్నీ నిర్మూలమనగుట సహాయపడుచు విషయములను అనుభవించు ముందు బాబా మన చెంతనే ఇట్లుండు భావించినచో ఆ వస్తువు అనుభవించవచ్చునా లేదా అను ప్రశ్న ఏర్పడును. ఏది అనుభవించుటకు తగినదో దానిని విడిచిపెట్టెదము. ఈ విధముగా మన దుర్గములన్నీ నిష్క్రమించును. మన శీలము చక్కబడును. గురువునందు ప్రేమ వృద్ధి పొందును. శుద్ధ జ్ఞానం మొలకెత్తును. ఈ జ్ఞానం వృద్ధి పొందినప్పుడు దేహబుద్ధి నశించి బుద్ధి చైతన్యమున లీనమగును. అప్పుడే మనకు ఆనందము, సంతృప్తి కలుగును. గురువునకు దేవునకు ఎవరు భేదము నెంచెదరో వారు దైవము నెంచుట చూడలేరు. భేదములన్నింటియు ప్రక్కకు తోసి గురువును దేవుని ఒకటిగా భావించవలెను. ఈ ప్రకారముగా గురువును సేవించినచో భగవంతుడు నిశ్చయముగా ప్రీతి చెందును. మన మనస్సులను స్వచ్ఛము చేసి ఆత్మ సాక్షాత్కారం ప్రసాదించును. క్లుప్తముగా చెప్పదేమనగా మనము గురువును స్మరించినదే ఏ వస్తువును పంచేంద్రియములతో అనుభవించరాదు. మనస్సును ఈ విధముగా శిక్షించినచో మనం ఎల్లప్పుడూ బాబాను జ్ఞప్తి అందించుకునేదము. మనకు బాబా ధ్యానం ఎన్నో రెట్లు వృద్ధి పొందెను. బాబా సగుణ స్వరూపము మన కండ్లు ఎదుట నిలుచును. అప్పుడు భక్తి, వైరాగ్యం, మోక్షము మన వశమగును. మన మనస్సునందు బాబాను ఎప్పుడైతే నిలుపగలమో అప్పుడు మనము ఆకిలిని, పిపాసను, సంసారమును మరిచెదము. ప్రపంచ సుఖములందు గల అభిలాష నశించి మన మనస్సులు శాంతిని, ఆనందమును పొందెదను. ఎప్పుడు మనం ఏది చేసినప్పటికి కూడా ఫస్ట్ గురువునికి సమర్పించి, అంటే గురువు వేరు భగవంతుడు వేరు కాదు అని, మనిషి భగవంతుణ్ణి చేరాలి అంటే గురువు యొక్క మనం ఏ విద్య అయినా సరే గురువు లేనిదే నేర్చుకోలేం. అలా ఆ విధంగా మనం భగవంతుడి దగ్గరికి చేరడానికి గురువు అనేది వారధిలాగా అనమాట. మనల్ని క్రమశిక్షణతో కూడినటువంటి మెలకువలు నేర్పుతూ ముందుకు సాగిపోతూ భగవంతుని దగ్గరికి రీచ్ అవ్వడానికి గురువు భగవంతుడు వేరు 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 కాదని భావించి మనం వాళ్ళు చెప్పినట్టుగా, బాబావారు చెప్పినట్టుగా ఆచరించి అన్నీ కూడా చేస్తే మనకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందన్నమాట. మన పంచేంద్రియాలతో ఏది కూడా అనుభవించకుండా భగవంతునికి సమర్పించి అది మనం భక్తి. మనం ఎప్పుడూ కూడా మన మనస్సులో బాబావారిని నిలుపుకొని మనం ఎప్పుడూ కూడా ఒక నిరంతర ఒక తపస్సులాగా ఆయన్ని ధ్యానిస్తూ ఉంటే ఆయన్ని మన కళ్ళ ఎదుటే సాక్షాత్కారం పొందగలమన్నమాట. అంటే మనం ప్రత్యేకంగా పూజలు చేయాల్సిన అవసరం లేదు, గుడులకి వెళ్ళాల్సిన అవసరం లేదు. నిరంతరం ఆయన యొక్క ధ్యాస మన మనస్సులో మెదులుతూ ఉండి మనం ఆయన అంటే బాబావారి యొక్క చెప్పిన కథలైతే ఏమి, నీతి అయితే ఏమి ఆచరిస్తూ నిరంతరం ఆయన యొక్క ధ్యానంలో మనం స్మరిస్తూ ఆయన్ని స్మరిస్తూ నిరంతరం ఆయన ధ్యానంలో ఉంటే ఖచ్చితంగా మన కళ్ళెదుటే ఆయన సాక్షాత్కారం జరుగుతుంది. ఇది నిజం. సాయి భక్తులు గమనించుకోవాలని కోరుకుంటున్నాను. సుదాముని కథ గురించి తెలుసుకుందాం.
సుదామునుడు అంటే ఎవరు అంటే శ్రీకృష్ణుని యొక్క ఆప్త మిత్రుడైన కుచేలుడే సుదాముడు. పైకథ చెప్పుచున్నప్పుడే హేమడ్ పంతుకు సుదాముని కథ జ్ఞప్తికి వచ్చెను. అందులో కూడా ఇదే నీతియున్నది కనుక దానినిక్కడ చెప్పుచున్నాము. శ్రీకృష్ణుడు, అతని యన్న బలరాముడు, మరి ఒక సహపాఠి సుదామును అనువాడు గురువగు సాందీపుని ఆశ్రమంలో నివసించుచుండిరి. శ్రీకృష్ణ బలరాములను అడవికి పోయి కట్టెలు తీసుకురమ్మని గురువు పంపెను. సాందీపుని భార్య సుదామునిని కూడా అదే పని మీదగా ముగ్గురి కొరకు శనగులిచ్చి పంపెను. కృష్ణుడు సుదాముని అడవిలో కలిసి, దాదా, నీళ్లు కావలెను, నాకు దాహం వేయుచున్నది అనెను. సుదాముడు ఉత్త కడుపుతో నీరు తాగకూడదు కనుక కొంత తాగవగుట మంచిదనెను. కాని తన వద్ద శనగులున్నవని కొంచెం తినుమని అనలేదు. శ్రీకృష్ణుడు అలసియుండుటచే సుదాముని తొడపై తల యుంచి గుర్రపెట్టుచు నిద్రపోయెను. ఇది కనిపెట్టి సుదాముడు తన జోబిలోని శనగులు తీసి తినుటకారంభించెను. హఠాత్తుగా శ్రీకృష్ణుడిట్లనెను, దాదా, ఏమి తినుచుంటివి? ఎక్కడ నుంచి ఈ శబ్దము వచ్చుచున్నది? సుదాముడిట్లనెను, తినుటకేమున్నది? నేను చలితో వణుకుచున్నాను. నా పండ్లు శబ్దం చేయుచున్నవి. నా పండ్లు పటపటమని పండ్లు కటకటమనుచున్నవి. విష్ణు సహస్రనామమును కూడా సరిగా ఉచ్చరించలేకున్నాను. ఇది విని సర్వజ్ఞుడడు శ్రీకృష్ణుడిట్లనెను, నేనొక స్వప్నము గంటిని. అందులో అతడింకొకరి వస్తువులను తినుచుండెను. ఏమి తినుచుంటివి అని అడుగగా, ఏమున్నది తినుటకు, మన్ను అనెను. అనగా తినుటకు ఏమియూ లేదని భావము. రెండవ వాడు తథాస్తు అనెను. దాదా, ఇది ఒక స్వప్నము. నాకివ్వకుండా నీవేమియూ తినవని నాకు తెలియును. స్వప్న ప్రభావముచే నీవేమి తినుచుంటువని అడిగి తిని. శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడని గాని అతని లీలలు గాని తెలిసియున్నచో సుదాముడు ఇట్లు చేసియుండడు. కాబట్టి అతడు చేసిన దానిని తానే అనుభవించవలసి వచ్చెను. శ్రీకృష్ణుని ప్రియ స్నేహితుడైనప్పటికీ అతని ఉత్తరకాలమంతయు గర్భ దారిద్ర్యముచే బాధపడవలసి వచ్చెను. కొన్నాళ్లకు భార్య కష్టము చేసి సంపాదించి ఇచ్చి పంపిన పిడకెడు అటుకులను సమర్పించగానే శ్రీకృష్ణుడు సంతసించి ఒక బంగారు పట్టణమును అనుభవించుటకిచ్చెను. ఎవరికైతే దగ్గరున్న వారికి ఇయ్యకుండా తిను అలవాటు ఉండునో వారు దీనిని జ్ఞప్తి యుందుంచుకొనవలెనను. శృతి కూడా దీనినే నొక్కి చెప్పుచున్నది.
మొదట భగవంతునికి అర్పించి ఆ భుక్త శేషమునే మనము అనుభవించవలెను. బాబా కూడా దీనినే హాస్య రూపముగా యుక్తితో బోధించెను. ఈ కథలోని నీతి అంటే ఈ కథ యొక్క సందేశం, నీతి కన్నా సందేశం ఏంటంటే, అంటే శ్రీకృష్ణుని యొక్క ఆప్త మిత్రుడు సుదాముడు అంటే కుచేలుడు చిన్నప్పుడు అడవిలోకి వెళ్ళి కట్టెల కోసం అడవిలోకి వెళ్ళమని చెప్పారు వాళ్ళ గురువు గారు. అడవిలోకి వెళ్ళారు. గురువుగారి యొక్క భార్య శనగలు ఇచ్చింది తినమని ముగ్గురిని, బలరాముణ్ణి, కృష్ణుణ్ణి, సుదాముడి చేతికి ఇచ్చింది, ముగ్గురు తినండి అని. కానీ సుదాముడు అవన్నీ కూడా నేనే తిందామనే ఉద్దేశంతో, అంటే చిన్న పిల్ల తత్వం అనమాట, చిన్న బాబు కదా, తెలిసి తెలియని వయసు, తనే తిందాము అన్న ఆశతో కృష్ణునికి, అంటే కృష్ణుడే అనే కాదు, దగ్గరున్నే కృష్ణుడు తన తన తొడపై పడుకున్నప్పటికి కూడా తనకి పెట్టకుండా తన మాత్రమే సైలెంట్గా దొంగగా తినడం ఆరంభించాడు. కానీ కృష్ణుడు అప్పటికీ కూడా ఇండైరెక్ట్గా చెప్తున్నప్పటికి కూడా సుదాముడికి అర్థం చేసుకునే అంత జ్ఞానము, వయసు లేదు. తెలిసి తెలియని తత్వం వయసు అయినప్పటికీ కూడా అతను జీవితంలో ఆ తప్పుకు శిక్ష అనుభవించాడు, కటిక దరిద్రము అనుభవించాడు. పిడకెడ అటుకులు తీసుకుని తన అంతఃపురానికి వెళితే, శ్రీకృష్ణుడి యొక్క అంతఃపురానికి వెళితే శ్రీకృష్ణుడు తన్ని చాలా ఆప్యాయంగా ఆదరంగా ఆదరించి తనని అక్కడ అంటే తన్ని అక్కడ రాజ్యంలో కూర్చోబెట్టి తన పాదాలను నీళ్లతో కడుగుతాడనమాట. అంటే శ్రీకృష్ణుడు భగవంతుడు అయినప్పటికి కూడా కుచేలుడు మామూలు సామాన్య మనిషి అయినప్పటికి కూడా ఆయన యొక్క పాదాలని సాక్షాత్ ఆ భగవంతుడు కడుగుతాడు. ఇక్కడ కుచేలుడు ఇచ్చిన పిటికెడ అటుకుల్ని తీసుకొని ఇంకా ఇలా నోట్లోకి పోసుకుంటూ ఉంటానే కుచేలుడు ఉన్న జీవించి ఉన్న నివసించిన ఇల్లు అదంతా కూడా బంగారుమయం అయిపోతుందన్నమాట. కుచేలుడు యొక్క వస్త్రాలు కూడా మారిపోతాయి. కాబట్టి దీని నుండి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనం దగ్గరున్న వాళ్ళకి ఇవ్వడమే కాదు, మనం సంపాదించిన దాంట్లో మనకి చేతనయ్యింది నలుగురికి సహాయం చేయాలి, లేదా ఒక్కరికైనా సహాయం, అంటే సహాయం కన్నా దానం చెయ్యమని, దీని ద్వారా దాన గుణం ఉండాలి, అలవర్చుకోవాలి అని చెప్పడం. అదేవిధంగా మన దగ్గర ఉన్నది నలుగురితోనూ పంచుకొని తింటే ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడనమాట.
మనం చేసే మంచి పనికి ఆయన కూడా సంతుష్టుడై ఖచ్చితంగా వరాన్ని ప్రసాదిస్తాడు. అంటే ప్రతి వ్యక్తిలోనూ భగవంతుణ్ణి చూడాలి అని చెప్తున్నప్పుడు పక్కన నీ దగ్గరునే తిండి పదార్థాన్నే పక్కన వానికి ఇవ్వలేకున్నప్పుడు నీ దగ్గరుండే డబ్బును మాత్రం ఇవ్వగలుగుతావా? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మనం మనుషులం, ఈరోజు ఉన్న వాళ్ళం రేపు లేం. కాబట్టి మనతో పాటు మనం పుట్టినప్పుడు ఏ విధంగా వచ్చామో చనిపోయినప్పుడు కూడా అలానే వెళ్ళిపోతాం. మనతో మనం కష్టపడి సంపాదించిన ఏ ఒక్క రూపాయి కూడా మనం తీసుకువెళ్ళలేం. మనతో పాటు వచ్చేవి ఒక్క పాప పుణ్యములు మాత్రమే. పుణ్యాన్ని మనం సంపాదించుకోవాలి అంటే మంచి కార్యాలు చేయాలి. చేతనైన సహాయం నలుగురికి చేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. పక్కవాని బాగుపడిపోతుంటే కుళ్ళుకోవడం కానీ, ఈర్ష్య పడడం కానీ, జల్స్ పడడం కానీ, చెడు మాత్రం పక్కవాడు చెడిపోవాలని మాత్రం కోరుకోకూడదన్నమాట. అంటే కోపం వస్తుంది, కోపంలో తిట్టుకుంటాం, అన్నీ చేసుకుంటాం, కానీ పక్కవాడు నాశనం అయిపోవాలి అన్నంత కోపం మంచిది కాదనమాట. ఇక్కడ బాబావారు మనకు చెప్పే సందేశం ఏంటి అంటే, ఏదైనా సరే మొదట భగవంతునికి అర్పించి తరువాత నువ్వు ఆరగించు. భగవంతునికి ఇస్తే, భగవంతుని కోసం మనం ఉపయోగించే, మనం ఒక్క రూపాయి ఖర్చు చేస్తే 10 రూపాయలు, 10 రూపాయలు ఖర్చు చేస్తే 100 రూపాయలు, 100 రూపాయలు ఖర్చు చేస్తే 1000 రూపాయలు ఆ భగవంతుడే ఇస్తాడనమాట. ఆ విధంగా నేనే ఇస్తానని ఆయన మాట ఇచ్చాడు కూడా. ఎవరి కథ గురించి తెలుసుకుందాం. అన్నా చించనీకర్ మావీషాబాయి. హేమాడ్ పంత్ ఇచట నింకొక హాస్య సంఘటనను అందులో బాబా చేసిన మధ్యవర్తితత్వమును వర్ణించెను. అంటే ఇక్కడ అన్నా చించనీకర్ హాస్యాన్ని చేస్తున్నాడు, సారీ హేమాడ్ పంత్ హాస్యాన్ని గురించి చెప్తున్నాడు. అంటే ఎవరి మధ్య హాస్యం ఉంది, అందులో బాబావారు ఎలా కలగజేసుకున్నారో ఆ కథ గురించి తెలుసుకుందాం. దామోదర్ ఘనశ్యామ్ బాబరే ఉర్ఫ్, అతని పేరు అన్నా చించనీకర్. ఆయన పేరు యాక్చువల్గా దామోదర్ ఘనశ్యామ్ బాబరే ఉరఫ్, అతన్ని అన్నా చించనీకర్ అని బాబావారు అంటారు. అతను సాయి భక్తుడు అనమాట. అతడు సరళుడు, మోటువాడు, ముక్కుసూటిగా మాట్లాడువాడు, ఎవరినీ లక్ష్య పెట్టెడువాడు కాదు, ఉన్నదున్నట్లు చెప్పేవాడు, ఎప్పటిదప్పుడే తేల్చేవాడు. బయటకు కఠినుని వలెను హఠము చేయువాని వలెను గాన్పించినను వాడు మంచి హృదయము గలవాడు, నక్క జిత్తులో వాడు కాదు. అందుచే బాబా వానిని ప్రేమించుచుండెను. అందరూ సేవ చేయునట్లే ఇతడు కూడా మధ్యాహ్నము బాబా ఎడమ చేతిని కటాడా పైన వేసియున్న దానిని తోముచుండెను. కుడి కుడి వైపున ఒక ముసలి వితంతువు వేణుబాయి కౌల్జీ అను ఆమె యుండెను. ఆమెను బాబా అమ్మా అని పిలిచెడివారు. ఇతరులు మావీషాబాయి, వేణుబాయిని మావీషాబాయి అని పిలిచెడివారు. ఆమె కూడా బాబాను సేవించుచుండెను. ఈమెది స్వచ్ఛమైన హృదయం. ఆమె బాబా నడుమును, మొలను, వీపును తన రెండు చేతుల వ్రేళ్ళు అల్లి దానితో నొక్కుచుండెను. ఆమె దీనిని అతి తీవ్రముగా చేయుచుండెను. బాబా వీపు కడుపు కలిసిపోవునట్టు కనిపించుచుండెను. ఇంకొక పక్క అన్నా తోముచుండెను. మావీషాబాయి ముఖం క్రిందకు మీదకగుచుండెను. ఒకసారి ఆమె ముఖము అన్నా ముఖమునకు చాలా దగ్గరగా పోయెను. హాస్యమాడు నైజము గలదగుటచే నామె, ఓహో అన్నా చెడ్డవాడు, నన్ను ముద్ద పెట్టుకొనుటకు యత్నించుచున్నాడు, ఇంత ముసలివాడైనప్పటికీ నన్ను ముద్ద పెట్టుకొనుటకు సిగ్గులేదా అనెను. అన్నాకు కోపం వచ్చెను. చొక్కా చేతులు పైకెత్తి అతడిట్లనెను, నేను ముసలివాడను దుర్మార్గుడననుచున్నావు, నేను వెర్రివాడనా? నీవే కలహమునకు కాలు దువ్వుచున్నావు. అక్కడున్న వారందరూ ఈ ముసలి వ్రాండ్ల కలహమునను చూచి నవ్వుచుండిరి. అక్కడున్న వారందరూ కూడా వీళ్ళ యొక్క కొట్లాటను చూసి నవ్వుతున్నారు. బాబా ఇద్దరినీ సమానముగా ప్రేమించువారు కనుక ఇద్దరినీ ఓదార్చవలెనని తలచి ఈ క్రింది విధముగా నేర్పుతో సమాధానపరిచిరి. బాబా ప్రేమతో, ఓ అన్నా, ఎందుకు అనవసరముగా గోల చేయుచున్నావు? తల్లిని ముద్ద పెట్టుకొనినచో దానిలో అనౌచిత్యమేమి అనెను. బాబా మాటలు విని ఇద్దరూ సంతుష్టి చెందిరి. అందరూ సరదాగా నవ్విరి. బాబా చమత్కారమునకు హృదయ ఆనందపూరితులైరి. హృదయానందపూరితులైరి. అక్కడ అన్నా చించనీకర్, మావిషబాయి ఇద్దరూ బాబా వారికి సేవలు చేస్తున్నప్పుడు అనుకోకుండా పరస్పరం ఒకరి ముఖాలు ఒకరికి దగ్గరగా పడడం వల్ల ఆమె అంటుందన్నమాట, మావిషాబాయి, అన్నా నన్ను ముద్ద పెట్టుకోవాలని చూస్తున్నాడు బాబా అని అంటే, బాబా వారు ఆ సందర్భాన్ని కూడా మిస్అండర్స్టాండ్గా చెయ్యకుండా, తప్పు పట్టకుండా, అక్కడ తల్లిని తనయుడు ముద్దు పెట్టుకుంటే తప్పేమి అని చెప్పి ఒక చమత్కారాన్ని విసిరి వాళ్ళ యొక్క మనసులో ఉన్న అంటే కోపతాపాలనన్నింటినీ కూడా తీసివేయగలిగాడనమాట. అంతే కదా, ఒక బాబు తల్లిని ముద్ద పెట్టుకుంటే దాంట్లో తప్పేముంది? కాబట్టి ఆ విధంగా ఆ సందర్భాన్ని ఆ విధంగా చెప్పి వాళ్ళిద్దరి మధ్య సమైక్యతను పెంచారనమాట. అక్కడ గొడవకు ఆస్కారమే లేకుండా చేశారు బాబావారు. బాబా నైజము భక్త పరాయసవము పరాయనసము.
బాబా తన భక్తులకు వారి వారి ఇష్టానుసారం సేవ చేయుటకు అనుమతించుచుండెను. దానిలో నితరుల జోక్యం కలుగజేసుకొనుటకు బాబాకిష్టం లేదు. ఒక ఉదాహరణ నిచ్చెదను. ఈ మవీషాబాయే ఇంకొకప్పుడు బాబా పొత్తి కడుపును తోముచుండెను. ఆమె ప్రయోగించు బలము జూచి ఇతరులు భక్తులు ఆతరపడి వారిట్లనిరి, అమ్మా, కొంచెము మెల్లగా తోము, బాబా కడుపులోని ప్రేవులు నరములు తెగిపోగలవు. ఇట్లనగానే బాబా వెంటనే లేచి కోపముతో సటకాను నేలపై గొట్టెను. వారి కండ్లు నిప్పు కణముల వలె ఎర్రనాయెను. బాబాను జూచుటకెవ్వరికీ ధైర్యం లేకుండెను. బాబా సటకా చివరను రెండు చేతులతో పట్టుకొని పొత్తి కడుపులోకి గ్రుచ్చుకొనెను. ఇంకొక చివరన స్తంభమునకు నానించెను. సటకా అంతయు పొత్తి కడుపులో దూరినట్లు కానవచ్చుచుండెను. కొద్దిసేపటిలో పొత్తి కడుపు ప్రేలుననుకొనిరి. బాబా క్రమముగా స్తంభం వైపు పోవుచుండెను. అందరూ భయపడిరి. ఆశ్చర్యముతోను భయముతోను మాట్లాడలేక మూగవాండ్రవలే నిలిచిరి. బాబా తన భక్తురాలి కొరకు ఈ కష్టము అనుభవించిరి. తక్కిన భక్తులు ఆమెను బాబాకు హాని లేకుండా తోమమనిరి. మంచి ఉద్దేశంతో వారు ఈ మాటలనిరి. దీనికి కూడా బాబా యొప్పుకొనలేదు. వారి మంచి ఉద్దేశమే బాబాను కష్టంలో దించినందుకు వారు ఆశ్చర్యపడిరి. ఏమియూ చేయలేక కనిపెట్టుకొని చూచుచుండిరి. అదృష్టంచే బాబా కోపం తగ్గెను. సటకాను విడిచి గద్దెపై కూర్చుండిరి. అప్పటి నుండి భక్తులు ఇష్టానుసారం సేవ చేయునప్పుడు ఇతరులు జోక్యం కలగజేసుకొనరాదని నీతిని నేర్చుకొనిరి. ఎవరి సేవ ఎట్టిదో బాబాకే గుర్తు. ఇక్కడ ఇంకొక కథలో మావీషాబాయి బాబావారి కడుపును తోముతున్నప్పుడు ఆయన యొక్క ప్రేవులు కదిలిపోయే గట్టిగా తిక్కుతూ ఉంటే, సో కొంతమంది భక్తులు ఆ విధంగా అంటే బాబా కోపం వచ్చేసి సటకా తీసుకొని తన కడుపులోకి ఇలా పెట్టి స్తంభానికి ఆనిచ్చి స్తంభం వైపే, అంటే మధ్యలో సటకా ఉందన్నమాట. మధ్యలో సటకా ఉంది, అటు సైడ్ స్తంభం ఉంది, ఇటు సైడ్ బాబా ఉన్నారు. కోపంతో దాంట్లో ఇట్లా సటకాని ఇట్లా పొట్టలోకి బాబా వారిలో గుచ్చుకొని దూరిపోతుందా అన్నట్టుగా కనిపిస్తూ ఉంది భక్తులకు. అంటే ఎవరి సేవలోనూ ఎవరూ సలహాలు ఇవ్వద్దండి. సో ఎవరి సేవ ఎట్టిదో బాబావారికే తెలుసు, బాబావారికి గుర్తు. ఆ సేవలో ఏమి పరమార్థం దాగి ఉందో అది బాబావారికే తెలుసు, భక్తులకి తెలియదు కదా. అది మనం తెలుసుకోవాల్సింది. బాబావారి ఉద్దేశం ఏంటి ఇక్కడ, బాబావారి సందేశం ఏంటి అంటే, బాబావారు ఒక్కొక్కప్పుడు కోపం చూపించినా, ఒక్కొక్కప్పుడు చమత్కారం చేసినా, ఒక్కొక్కప్పుడు సంతోషంగా ఉన్నా, ఒక్కొక్కప్పుడు సంతోషంగా నాట్యం చేస్తున్నా, వీటన్నిటికీ అర్థం ఏంటి అంటే బాబావారు మనకి ఏదో ఒక సందేశం చెప్పాలనుకుంటారు, దాన్ని మనం తెలుసుకోలేకపోతామన్నమాట. కాబట్టి బాబావారిని భక్తితో నిష్ఠతో పూజ చేయాలి. ఇక్కడ కావాల్సింది ఎప్పుడు ఏ భక్తున్నైనా బాబావారు కోరేది రెండు నియమాల్ని మాత్రమే. ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో బాబావారి మీద భక్తి ఉంచి, నమ్మకం ఉంచి, ఓర్పు ఉంచి పూజిస్తే ఖచ్చితంగా మన కోరికలు నెరవేరుతాయి. ఇది జరుగుతుంది, నిజం. సాయి భక్తులు గమనించుకోవాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.